హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము నెక్ పెద్దగా అయితే ఎలా సరి చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను 9 ఇయర్స్ పాపకి క్రాప్ టాప్ జాకెట్ కుట్టానండి. అదే లెహెంగా మీదకి జాకెట్ కానీ చోలీ కానీ క్రాప్ టాప్ సైజులో కుట్టాను. ఇది వచ్చేసి అమ్మాయికి నెక్ వెడల్పు అయిందంటండి. నేనేం నెక్ పెద్దగా ఏం పెట్టలేదు, 2.5 ఇంచులు పెట్టాను వెడల్పు వచ్చేసి. కానీ అమ్మాయి సన్నగా ఉండడం వల్ల నెక్ విడ్త్ ఎక్కువ అనిపిస్తుందని వాళ్ళు చెప్పారు. చెప్తే దీన్ని ఎలా సరి చేసుకోవాలనేది చేస్తూ మీకు కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా అనేసి వీడియో తీసాను. చూడండి, నెక్ వెడల్పు వచ్చేసి ఇంత ఉంది కదా. దీన్ని చిన్నగా రావాలంటే ఇలా చేసుకోవాలి. ఇలా మనం నార్మల్గా కుట్టేసామంటే ఆడుగా ఉంటుంది కదా. దీన్ని డిజైన్ లాగా మార్చామంటే కస్టమరు మంచిగా ఫీల్ అవుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు కూడా ఇది బాగుందిలే అనేసి అనిపిస్తుంది అనేసి నేను వీడియో తీస్తున్నాను. ఇది మీకు కూడా యూజ్ అవుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నెక్ వెడల్పు ఉంది కదా, బ్యాక్ సైడ్లో చూస్తే సరిపోయిందంటండి. ఫ్రంట్లో వచ్చేసి కొంచెం లూజ్ వస్తుంది అన్నారంటే నెక్ వెడల్పు ఉండడం వల్ల లూజ్ వస్తుందేమో, దీన్ని ఏమైనా చేయడం వస్తుందేమో చేసి ఇవ్వండి అన్నారు. ఇప్పుడు వచ్చేసి ఎలా సరి చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు, అంటే 2 ఇంచులు అయితే సరిపోతుందేమోండి. అమ్మాయికి 9 ఇయర్స్ అనే పేరే కానీ 7 ఇయర్స్ అమ్మాయి లాగా కూడా లేదు. అంటే షోల్డర్ చాలా చిన్నగా సన్నగా ఉంది అమ్మాయి, దానివల్లనే నెక్ వెడల్పు అయి ఉండొచ్చు. ఇలా ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఫోల్డింగ్ పెడుతున్నానండి. ఈ ఫోల్డింగ్ పెట్టేదేదో మనం డిజైన్ లాగా ఫోల్డ్ చేసుకుందాం. ఇలా ఫస్ట్ నెయిల్ తోటి ఇలా రబ్ చేస్తే ఇక్కడ మనకి ఫోల్డ్ పడిపోతుంది కదా. ఇలా ఫోల్డ్ పడిపోయిన తర్వాత దీనికి వచ్చేసి నేను బార్డర్ మిగిలిందండి. ఆ మిగిలిన బార్డర్లు వచ్చేసి నేను ఒక సైడ్ బార్డరు హ్యాండ్కి వేసాను కదా, మరొక సైడ్ బార్డర్ని ఇలా 2 ఇంచుల వెడల్పు తీసుకున్నాను. విడ్తు అండ్ 2 విడ్తు కానీ వెడల్పు కానీ పొడవు అండ్ వెడల్పు 2 ఇంచులు ఉండేలాగా చూసుకొని దీన్ని వచ్చేసి ఇలా కుట్టేసుకున్నాను. సమోసా షేప్లో ఇలా కుట్టేశాను. ఇలా కుట్టిన దాన్ని మనం ఫస్ట్లో ఇలా ఫోల్డ్ పెట్టాము కదా, 2 ఇంచుల ఫోల్డ్, సారీ అండి హాఫ్ ఇంచు ఫోల్డ్ పెట్టాము కదా, హాఫ్ ఇంచు ఫోల్డ్ కింద ఈ కుట్టిన ఈ సమోసాలను అనేది సెట్ చేస్తూ కుట్టేద్దాం. ఇలా కుట్టడం వల్ల నెక్ అనేది దగ్గరకు వస్తుందండి. ఒక హాఫ్ ఇంచు వరకు నెక్ విడ్త్ అనేది తగ్గిపోతుంది మనకి. ఇలా ఈ ఫోల్డింగ్ మధ్యలో ఈ సమోసాలు పెడుతూ కుట్టేసుకున్నాం. చాలా ఈజీ అండి ఈ డిజైన్. ఇది నెక్ వెడల్పు అయితేనే అని కాదు, నార్మల్గా అయినా కుట్టొచ్చు. కానీ ఆల్రెడీ నెక్ వెడల్పు అయింది, మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలా సరి చేసుకుంటారన్నట్లు నేను వీడియో తీస్తున్నాను. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఈ వీడియో మంచిది మీకు యూజ్ అయిందన్నా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం అయితే. చూడండి, ఇలా నేను వచ్చేసి ఒక 7 వరకు ఇలా సమోసాలు అనేది స్టిచ్ చేసుకున్నాను. ఇది ఒక దాన్ని ఆనుకొని ఒకటి గ్యాప్ లేకుండా మనము ఇది ఎండ్ అయిన తర్వాత దాన్ని ఆనుకొని మరొకటి వచ్చేలాగా ఇలా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా మొత్తము స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి పైనుంచి కింది దాకా. కింద వచ్చేసి నేను ఆల్రెడీ ఈ పట్టీ వేసానండి. ఇదైతే హెమ్మింగ్ కూడా వేయలేదండి. అమ్మాయి వస్తే, అమ్మాయి అయిపోయిందా అంటే వస్తే, అయిపోయిందమ్మా, అది హెమ్మింగ్ చేయాలంటే ఒకసారి వేసుకొని చూసి తెచ్చిస్తా అంటే పట్టుకెళ్ళింది ఇంటికి. అలా మమ్మీ వేస్తే ఉక్సులేం పెట్టలేదు ఆవిడ, మామూలుగా నార్మల్గా వేసి నెక్ పెద్దగా అవుతుందని చెప్పేశారు. ఆంటీ సరి చేయమని అనేసి రిటర్న్ పంపారు అనేసి నేను ఇలా సెట్ చేస్తున్నాను. ఇది హుక్కు పెట్టి వేస్తే కూడా అమ్మాయికి సెట్ అవుతుందేమో అండి, కానీ వాళ్ళు నెక్ వెడల్పు అంటున్నారనేసి ఎందుకు అనిపించుకోవడం అన్నట్లు నేను ఇలా చిన్న డిజైన్ చేశాను. ఇలా చూసారు కదా, మనకి అంత 5 మినిట్స్లో అయిపోయిందండి. ఇప్పుడు నెక్ వచ్చేసి దగ్గరకు వచ్చేసింది. మామూలుగా 9 ఇయర్స్ అంటే సరిపోతుందండి, 2.5 ఇంచుల వెడల్పు పెట్టొచ్చు. అమ్మాయి సన్నగా ఉండడం వల్ల నెక్ వెడల్పు అనిపిస్తుంది వాళ్ళకి. ఇప్పుడు చూడండి, నెక్ అనేది ఇలా లూజ్ రాదు, కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అలానే చూడ్డానికి కూడా మంచి లుక్ ఉంది. మీకు కూడా ఇలా ఏమైనా నెక్ వెడల్పు అయిపోతే ఇలా చిన్న ట్రిక్ తోటి సెట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి దానికి నార్మల్గా వదిలేస్తే బాగోదనేసి లేస్ పెడుతున్నాను. నేను లేస్ వేయాలనుకున్నాను, అమ్మాయి వచ్చేలోపుగానే వచ్చేస్తే ఇచ్చేసాను బ్లౌజు, చూసిస్తామా అంటే తర్వాత లేస్ వేయచ్చులేని. నేను వేయకపోవడం బెటర్ అయిందండి నాకు. వేయకపోవడం వల్ల ఇప్పుడు అక్కడ డిజైన్ చేసి పైన లేస్ వేస్తున్నాను, లేదంటే మళ్ళీ లేస్ తీసి నేను చేయాల్సి వచ్చేది వర్క్. ఇలా బార్డర్కి మ్యాచింగ్గా నేను నేవీ బ్లూ కలర్లో లేస్ అనేది ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి హాఫ్ ఇంచు కంటే తక్కువే ఉందండి వెడల్పు, పావు ఇంచు కంటే ఎక్కువ ఉంది, హాఫ్ ఇంచు కంటే తక్కువ ఉంది. ఇలాంటి లేస్ని తీసుకొని నేను బ్యాక్ సైడ్ నెక్ నుంచి ఫ్రంట్ సైడ్ కలుపుతూ మొత్తం టోటల్గా బ్యాక్ ఫ్రంట్ కలిపి ఇలా లేస్ అనేది అటాచ్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండి ఇలాంటి డిజైన్లో. మీరు బ్యాక్ సైడ్లో బ్యాక్ హుక్స్ పెట్టుకున్నా కానీ ఇలాంటి డిజైన్ చేసుకున్నా బాగుంటుంది. పోట్లీ బటన్స్ తోటి చేసుకోవచ్చు, అలానే ఇలా సమోసాలాగా కుట్టుకొని అయినా కానీ బ్యాక్లో మనం పైనుంచి కింద దాకా హుక్స్ పట్టీకి అటాచ్ చేసుకున్నా బాగుంటుంది. నెక్స్ట్ ఏమైనా ఇలాంటి బ్లౌజులు వస్తే చూపిస్తాలండి, నెక్ బ్యాక్ సైడ్లో హుక్స్ పట్టీకి ఎలా ఈ డిజైన్ చేసుకోవాలనేది కూడా మీకు త్వరలోనే వీడియో అనేది పోస్ట్ చేస్తాను. మన ఛానల్లో ఎక్కువగా బ్లౌజ్ వీడియోసే ఉంటాయండి. బ్లౌజ్ వీడియోస్ మీకు ఏమైనా యూజ్ అవుతాయి అనుకుంటే చూసి అందులో ఏమైనా డౌట్ ఉన్నా కమెంట్ చేయండి, మీకు వెంటనే నేను రిప్లై అనేది ఇస్తాను. ఇలా బ్యాక్ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ వరకు అంటే మనకు నెక్ ఎంత ఉందో అంత బ్యాక్ ఫ్రంట్ కలుపుతూ ఇలా లేస్ని అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనము డీప్ నెక్ పెట్టామండి. బ్యాక్ సైడ్లో వచ్చేసి బోట్ నెక్ అంటే పైన బోట్ ఇచ్చేసి అంటే 2.5 ఇంచెస్ లెంత్ ఇచ్చాను అనుకుంటా, కింద వచ్చేసి డ్రాప్ ఇచ్చాను.
ఇది హై నెక్ కాదు, అలా బోట్ నెక్ కాదండి, మీడియంలో ఉంటుంది. అంటే ఫ్రంట్ డీప్ నెక్ ఉంది, బ్యాక్లో బోట్ నెక్ ఉంది. బోట్ నెక్ అలానే పాట్ నెక్, ఇలా మూడింటిని సెట్ చేస్తూ ఈ నెక్ అనేది కట్ చేసి స్టిచ్ చేశానండి. ఇలాంటి నెక్ ఏమైనా కావాలనుకున్నా కమెంట్ చేయండి. నేను వెంటనే అయితే రిప్లై ఇస్తాను, కానీ వీడియో అయితే మాత్రము ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు కట్ చేసి స్టిచ్ చేసి పెట్టగలనండి. ఇలా బ్యాక్ సైడ్లో మనం మొత్తం వేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా వదిలేసి ఇది ఫోల్డింగ్ పెట్టేయండి. అంటే మనకు పీసులు పోకుండా ఫినిషింగ్ కోసం ఒక హాఫ్ ఇంచు లేస్ అనేది ఎక్స్ట్రా తీసుకొని ఇలా ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి చిన్న లేస్ కాబట్టి నేను మిడిల్లో మాత్రమే స్టిచ్ చేశానండి. అదే మనకి హాఫ్ ఇంచు లేస్ అయితే రెండు సైడ్లో కుట్టు వేయాల్సి వస్తుంది. ఇది ఓన్లీ మిడిల్లో మాత్రమే కుట్టు వేశాను. చూడండి, ఇప్పుడు మన నార్మల్ కంటే ఇప్పుడు చాలా లుక్ వచ్చిందండి. అంటే నెక్ వెడల్పైనా పర్లేదు, నీట్గా వచ్చింది. ఇది హ్యాండ్ అనేది ఇలా తిరిగిపోతుందండి. వీళ్ళు వచ్చేసి లోపల 2 ఇంచుల క్లాత్ అనేది పెట్టించారు, అమ్మాయి లావు అయిపోతూ ఉండాలన్నట్లు. ఇలా క్లాత్ ఎక్కువ ఉండడం వల్ల కూడా హ్యాండ్ లాగేసినట్లు ఉంటుంది. 1.5 ఇంచ్ అయితే బాగుంటుందండి. చెప్తే వినరు. 2.5 ఇంచులు పెట్టింటి స్టార్టింగ్లో, ఆవిడ ఖర్చు పెట్టండి ఖర్చు పెట్టండి అంటే బాగలేదనేసి ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసి 2 ఇంచులు పెట్టానండి. క్లాత్ ఎక్కువ ఉండగానే మనకి మొత్తం బ్లౌజ్ అనేది లాగేస్తుంది. చూడండి, హ్యాండ్ దగ్గర అంత నీట్గా వస్తలేదు, క్లాత్ మొత్తం లోపలికి లాగేసుకుంటుంది. ఇలా కింది సైడ్ ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ పెట్టేయాలండి నడుము పట్టిని. ఇలా పెట్టేసి బ్యాక్లో హుక్స్లు వేసేస్తే మనకి బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుంది. ఇలా మీకు కూడా ఏమైనా నెక్ పెద్దగా అయిపోతే ఇలా సరి చేసుకోండి. ఇక్కడ ఒక హుక్ వేసి కింద హుక్స్లు వేసేయాలి. ఇది హెమ్మింగ్ పెట్టేయాలి. ఇది హెమ్మింగ్ కాకముందుకు రఫ్గా వేసుకుని వాళ్ళ నెక్ పెద్దగా అయిపోతుంది అంటున్నారు. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూసింటే సరిపోయేది, కానీ వాళ్ళ ఇష్టాన్ని ఎందుకు కాదని అన్నట్టు నేను ఇలా డిజైన్ చేశాను. దీనికి వచ్చేసి మనము ఈ సమోసాలకి ఇక్కడ పూసలు కుట్టేస్తే ఎండింగ్లో బాగుంటుందండి, లేకుంటే అవి ఇట్లా పైకి లెగిసినట్లు అవుతుంది. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.